వేసవి ఎండల తీవ్రత దృష్ట్యా వడదెబ్బకు గురికాకుండా అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని దొమ్మేరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం హెల్త్ ఎడ్యుకేటర్ తుమ్మడి అనంత నాగలక్ష్మి సత్యవతి అన్నారు. దొమ్మేరు పిహెచ్సి వైద్యాధికారి ధర్మరాజు ఆధ్వర్యంలో గురువారం మండలంలోని నందమూరు గ్రామంలో ఉపాధి కూలీలకు, ప్రజలకు వడదెబ్బ బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. వేసవిలో మాంసాహారం తీసుకోరాదని, శాకాహారం ఎక్కువగా తీసుకోవాలని, కూల్ డ్రింక్స్ బదులుగా మజ్జిగ, కొబ్బరి నీళ్లు, మంచినీళ్లు, పండ్ల రసాలు ఎక్కువగా తీసుకోవాలని సూచించారు. ప్రయాణాలు చేసేవారు ఉదయం పది గంటలలోపు సాయంత్రం మూడు గంటలు దాటిన తర్వాత ప్రయాణం చేయాలని, కాటన్ దుస్తులే ధరించాలని, మంచినీళ్లు, కాటన్ రూములో రుమాలు లేదా గొడుగు తప్పకుండా తమ వెంట తీసుకువెళ్లాలని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనకి ఎండల తీవ్రత బాగా ఎక్కువగా ఉంది కాబట్టి ఈ వేసవికాలంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, అలాగే ఇప్పుడు ఉపాధి హామీ పథకం కూలీలు వాళ్ళు మార్నింగ్ వెళ్ళి పది గంటల వరకు అక్కడ పని చేస్తారు, ఎండలో వెళ్తారు. ముఖ్యంగా వాళ్ళకి వడదెబ్బ వడదెబ్బన ప గాలుపు కొట్టి వడదెబ్బన ప పడే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే అందరికీ కూడా ఈ వేసవిలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పడం జరుగుతుంది. మనకి ఎక్కడ ఈ వేసవికాలంలో ప్రయాణం చేయాలంటే మార్నింగ్ పది గంటల లోపులో చేయాలి, లేదా సాయంత్రం మూడు గంటలు దాటిన తర్వాత చేయాలండి. కూడా కంపల్సరీ మంచినీళ్ళు తీసుకెళ్ళాలి, ఏదైనా కాటన్ టవల్ కానీ గొడుగు కానీ లేదంటే ఒక టోపీ కానీ అట్లాంటివి పెట్టుకుని వెళ్ళాలి, తలని కవర్ చేసుకుంటూ కూడా మంచినీళ్ళు కంపల్సరీ పట్టుకెళ్ళాలి. ముఖ్యంగా వృద్ధులు, చిన్నపిల్లల్ని ఈ ప్రయాణాల్లో తీసుకెళ్లకుండా ఉండడం మంచిది. అలాగే మనకి ఓఆర్ఎస్ ద్రావణం గురించి అందరికీ తెలిసిందే. ఓఆర్ఎస్ ప్యాకెట్లు హెల్త్ డిపార్ట్మెంట్లో మాకు అందుబాటులో ఉన్నాయి. మా దగ్గర ఏఎన్ఎంస్ దగ్గర, అంగన్వాడీ సెంటర్లలోను, హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్లోనూ ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందుబాటులో ఉంటాయి. ఈ ఓఆర్ఎస్ ద్రావణం ప్యాకెట్ ఎట్లా అంటే ఒక లీటర్ నీటిలో ప్యాకెట్ మొత్తం మిక్స్ చేసి కలిపేసి బాగా ఆ ద్రావణాన్ని సాయంత్రం వరకు ఆరారుగా తాగితే మనకి వెంటనే ఇన్స్టెంట్ ఎనర్జీ, వెంటనే శక్తి వస్తుంది. ముఖ్యంగా వాంతులు విరోచనాలు వెళ్ళడం అనేది ఈ ఈ ఎక్కువగా ఈ సమ్మర్లో మనకి జరుగుతుంది. కాబట్టి మాంసాహారం త తక్కువగా తినడం మంచిది. మాంసం, చేపలు కా తినకుండా మనకి కాయగూరలు, ఆకుకూరలు, పప్పులు ఇలాంటివి ఎక్కువగా మనం తినడం వల్ల మనకి డయేరియా బారిన పడకుండా ఉండడం కుదురుతుంది. అలాగే ఈ కూల్ డ్రింక్స్ అనేవి కూడా కాకుండా మనకి ఇంటిలో లభించే ద్రవ పదార్థాలు ఉంటాయి. ముఖ్యంగా పల్చని మజ్జిగ, అలాగే మన అన్నం వండేటప్పుడు వచ్చే గంజి ఇట్లాంటివి, అట్లాగే పప్పు వండేటప్పుడు వచ్చే తేట, అలాగే మనకి ఓఆర్ఎస్ ప్యాకెట్ అందుబాటులో లేనప్పుడు ఇన్స్టెంట్గా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఒక లీటరు మంచినీళ్ళు తీసుకుని అందులో ఒక ఆరు చెంచాల పంచదార, ఒక అర చెంచా సాల్ట్ కలిపి బాగా మిక్స్ చేసి ఆ ద్రావణాన్ని కూడా మనం ఆరారుగా తాగొచ్చు. అలాగే పల్చని టీ, ఇవన్నీ కూడా మనకి ఇంటిలో దొరికే ద్రవ పదార్థాలు. ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా మీకు హెల్త్ డిపార్ట్మెంట్ అన్ని చోట్ల అందుబాటులో ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకొని ఎవరూ కూడా వడదెబ్బ బారిన పడకుండా రక్షించుకోవాలని కోరుచున్నాము. అట్లాగే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు రోడ్డు మీద గాలుపు కొట్టి పడిపోయారు, వడదెబ్బ తగిలి పడిపోయిన వాళ్ళు తారసపడితే కనుక వాళ్ళకి ముందు మనం ప్రథమ చికిత్స చేయాలండి. అది ఎలా అంటే వాళ్ళని ముందుగా నీడ ప్రదేశానికి చేర్చి వాళ్ళ బట్టలు కొంచెం లూజ్ చేసి వాళ్ళకి తాగగలిగే స్థితిలో ఉంటే ఏమైనా మంచినీళ్ళు పట్టించి తడిగుడ్డతో ఒళ్ళంతా తుడిచేసి వెంటనే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి పంపించి అట్లా చేయగలిగినట్లయితే వాళ్ళ ప్రాణాన్ని మనం రక్షించినట్టు అవుతుంది. కాబట్టి ఎవరైనా మీకు అట్లాంటి వాళ్ళు రోడ్డు మీద అలా పడిపోయి కటిక ఎండలో తారసపడితే మాత్రం వాళ్ళకి ఎలాంటి సహాయం చేసి వాళ్ళ ప్రాణాలను కాపాడాలని కోరుకుంటున్నాము. ఎవరూ కూడా ఈ వడదెబ్బ బారిన పడి మరణించకూడదని తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నామండి. Thank you.